మనం రాయచోటి నియోజకవర్గంలో రాయచోటిలో ఉన్నాము. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు శ్రీకాంత్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, రాయచోటిలో ఎంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, అలాగే ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వీరిలో శ్రీకాంత్ రెడ్డి వస్తే అభివృద్ధి ఎక్కువ జరుగుతుందా, రాంప్రసాద్ రెడ్డి గారు వస్తే ఎక్కువ అభివృద్ధి జరుగుతుందా, ఇక్కడ రాయచోటి ప్రజల అడిగి మనం తెలుసుకుందాం.
సంవత్సరం ఎంతమంది చదివి పోతున్నారు బయట, బీటెక్ అయిపోయిన వాళ్ళు. ఒక కంపెనీ తెప్పించారా?
కంపెనీ లేదు, లే
ఒక కంపెనీ, ఒక ఫ్యాక్టరీ ఏముంది?
ఏం లేవు ఇక్కడ.
ఏం తెప్పిలా? మన ఆంధ్రాలో ఏముండే? పోతే బెంగళూరు పోవాలా, మద్రాస్ పోవాలా, మా అక్కడ పోవాలా, అమెరికాకు పోవాలా?
హైదరాబాద్ పోవాలి.
ఏమండే చదివినోడు ఒక్కడా తెప్పిస్తున్నారా? ఎప్పుడు ఏమన్నా మాట్లాడితే వాళ్ళ స్టేషన్లో దింగు, అంతే.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇష్టం అని చెప్తుంది కదా సార్ ప్రభుత్వం.
ఏడా ఈ సంక్షేమ పథకాలు ఇచ్చాక మందుకు రోజుకు సాయంత్రానికి రెండు వేల రెండు వందలు అవుతుంది, నెలకు మందుకే పోతుంది ఆరేడు వేలు. కరెంటు బిల్ ఎంత ఉంది? ముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత వచ్చింది? ముందు నెల ఐదు వందలు ఇస్తే ఇప్పుడు ఎనిమిది వందల చిల్లర వచ్చింది, ఎనిమిది వందల చిల్లర.
ఎనిమిది వందలు వస్తుంది. మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా చేంజ్ అవుతాము, ఖచ్చితంగా ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాము.
రాంప్రసాద్ రెడ్డికి అవకాశం ఇస్తారా? ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి ఎట్నా మళ్ళీ చెప్తాం. ఏడు రాంప్రసాద్ కావాలా, రాయచోటి కావాలా, ఖచ్చితంగా కావాలా.
ముఖ్యమంత్రి రాయచోటి రాంప్రసాద్ రెడ్డి కావాలంటారు. ఓకే, ప్రభుత్వ పాలన ఎలా ఉంది సార్?
బాగుంది, బాగానే ఉండింది.
మంచిగా చేస్తుంది సార్ ఈ గవర్నమెంట్, బాగానే చేస్తుందా? అన్ని అభివృద్ధి రాయచోటి డెవలప్మెంట్ అయిందా సార్ ఇక్కడ?
డెవలప్మెంట్ అయింది కదా, అయింది కదా, అయింది
డెవలప్మెంట్ డెవలప్మెంట్ మంచిగా అయింది అంటారు. ఇక్కడ వా తాగునీరు తాగునీరు వాటర్ ఇట్లా సౌకర్యాలు మంచిగా ఉన్నాయి సార్? డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ వ్యవస్థ అన్నీ బాగున్నాయి అంటారు సార్.
అయింది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి పార్టీకి అవకాశం ఉంటుందా?
అంటే మనం చెప్పలేము కదా, ఇది లోపల లోపల జరిగేటి మనకు తెలియదు కదా. ఇప్పుడు జరిగిన గురించి మనం చెప్పగలుగుతాము కానీ జరగదని మనం చెప్పలేము.
కరెక్టే సార్ మీరు అనేది. ఇప్పుడు దాకా మీరు అన్నారు అన్ని డెవలప్మెంట్ అయినాయి అన్నారు,
అయినా అయినా అంటే ఈయన ఈ పరిపాలనలో మళ్ళీ వచ్చే పాలన మళ్ళీ మళ్ళీ మీరు అడిగితే నేను చెప్పగలుగుతా.
ఈ పాలన జరిగింది అంటే ఎలక్షన్స్ ముందు అడుగుతాం సార్ ఎలా ఉంది అని, ఎలక్షన్స్ తర్వాత ఏం అడగలేము కదా మనం, మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత.
సరే సరే, బాగానే ఉంది పా, అడగ అడుగు బా, అది బాగుంది పా.
ఇప్పుడైతే బాగుంది అంటారు.
ఇప్పుడు
ఇదే ఎమ్మెల్యేని కొనసాగిస్తారా, కొత్త ఎమ్మెల్యే నాకు అవకాశం ఇస్తారా?
అది ఇవ్వగలుగుతాము అంటే ఇప్పుడు ఇది కూడా పరిపాలన బాగా జరిగింది కాబట్టి దీంట్లో మనం ఒక్కరమే చెప్పగలిగితే మళ్ళీ వేరే ఉంది ఉన్నారు కదా. నా ఒక్కంతోనే ఒకడు గెలిచాడు కదా, ఏ పార్టీ కూడా గెలిచదు కదా.
అంతేలా అందరు కలిస్తేనే అవుతుంది సార్.
అది
ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంది సార్? ముఖ్యమంత్రి పాలన రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది?
అప్పట్లో కూడా చంద్రబాబు నాయుడు బాగానే జరిపినాడు పాలు, ఏం చెప్పకూడదు మనము. ఆయన చేతిలో ఆయన చేసుకున్నాడు.
బాగానే చేసి
మళ్ళీ ఈ ఇతని పరిపాలన వచ్చి బాగానే జరుపుతున్నాడు. దేవుందల్లా చేసినాడు.
ఇది కూడా బాగానే ఉంది అంటారు. అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతుంది?
డెవలప్మెంట్ అయితే ఏం లేదు. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి ఏమైనా గెలిస్తే
రాంప్రసాద్ రెడ్డిని గెలిపిస్తారా మరి మీ రామన్నను?
ఆల్రెడీ డిసైడ్ ఒక ఇరవై వేల ఓటు మెజారిటీతో రాంప్రసాద్ గెలుస్తాడని మేమందరం అనుకుంటాము.
రాంప్రసాద్ రెడ్డి అప్పుడే గెలుస్తాడని డిసైడ్ డిక్లేర్ చేసేస్తారా?
అవును.
ఎందుకు శ్రీకాంత్ రెడ్డి బాగా చేయలేదు సార్ ఎన్ని సంవత్సరాలు?
శ్రీకాంత్ రెడ్డి బాగా చేయలేదంటే అరాచకం ఎక్కువైపోయింది. ఈ ఇసుక దోపిడీలు ఎక్కువైపోయినాయి.
ఇసుక దోపిడీ నడుస్తుంది సార్ ఇక్కడ, ఇసుక మాఫియా ఉందా?
ఇసుక మాఫియా ఎక్కువ ఉంది. ఒక్కొక్కరు ఇటుపక్క చిలంపల్లి దగ్గర కానీ ఇటు మాసాపేట ఏరియాలో కానీ ఇసుక అంతా డంపు చేసుకొని, అప్పట్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇసుక ట్రాక్టర్ వెయ్యి రూపాయలు, ఈరోజు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు. జనాలకు ఇసుక దొరక్క రోజు కూలి రోజువారీ కూలీలు బేది బేల్దారి మేస్త్రీలు ఇబ్బంది పడుతున్నారు. డెవలప్మెంట్ లేదు, ఏం లేదు, అరాచకం ఎక్కువైపోయింది. నాకు తెలిసి శ్రీకాంత్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఐదు వందల కోట్లు సంపాదించుకున్నాడని వినికిడి.
సార్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసినంత వరకు వేస్ట్. చంద్రబాబు నాయుడు రావాలా, డెవలప్ రాష్ట్రానికి డెవలప్ కావాలంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ రావాలా. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు సంక్షేమం ఉండింది, అభివృద్ధి ఉండింది, ప్లస్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్గా ఉండింది.
ఉన్నాయి. ఇంకా సార్ ఇక్కడికి ఎంపీగా ఎంపీగా అవినాష్ రెడ్డికి వస్తే అవకాశం ఎక్కువ ఉంటుందా, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎక్కువ అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఇక్కడ అవినాష్ రెడ్డి కాదు కదా, మిథున్ రెడ్డి కదా.
సారీ, మిథున్ రెడ్డి.
బీజేపీకి నాకు తెలిసి కిరణ్ కుమార్ రెడ్డికి ఛాన్స్ ఉండొచ్చు అని నా ఆలోచన.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్, మోడీ రాహుల్?
మోడీ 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 అయితేనే బాగుంటుంది.
ఎమ్మెల్యే గారి పాలన బాగా అంటే ఏమేం చేసింది చెప్పి ఇప్పుడు?
బాగుంది.
ఏమేం చేసింది చెప్పండి.
ఏం బాగా అన్ని బాగా చేసినారు.
ఒక మూడు చెప్పు మీకు తెలుసు.
మాకేం బాగానే చేసినారు, మా మాకేమో బాగానే ఉంది.
అదే అన్న, మూడు మీరు చేసిన పనులు ఏదో మూడు పనులు చెప్పండి.
మూడు ఏది చెప్పాలా?
మూడు ఇక్కడ ఉద్యోగ అవకాశాలను కల్పించిందా, కంపెనీలు ఏమైనా వచ్చినాయా?
బాగా చేసిన గవర్నమెంట్ హాస్పిటల్ కట్టినారు, బాగా గవర్నమెంట్ హాస్పిటల్ బాగా కట్టినారు.
హాస్పిటల్ బాగా కట్టిరు,
ఇంకేం చెప్పాలా?
స్కూల్స్ బాగున్నాయా?
బాగా స్కూల్ కూడా బాగుంది.
రోడ్లు బాగున్నాయా?
రోడ్లు బాగున్నాయి, మా వీధిలో అంతా వేసినారు, తాగునీళ్ళు మంచిగా వస్తుంది.
తాగునీరు మంచిగా వస్తున్నాయా? ఈసారి కొత్త వాళ్ళకి టీడీపీ పార్టీకి ఏమైనా అవకాశం ఉంటుంది ఈసారి రాంప్రసాద్ రెడ్డి గారికి?
మేము వచ్చేసి వైసీపీనే వైసీపీకే ఓటు వేస్తాం.
వైసీపీకే వేస్తారంట?
అవును.
డెవలప్మెంట్ చేస్తున్నట్టు వైసీపీ
అంతే, ఆయనకే వేస్తాం.
ఓకే. శ్రీకాంత్ రెడ్డి గారు బాగా అంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
బాగుంది సార్. రోడ్లు వేయించారు ఇక్కడంతా, అంత డెవలప్మెంట్ పర్వాలేదు సార్.
డెవలప్మెంట్ పర్వాలేదు. ఇక్కడ ఏమైనా ఫ్యాక్టరీలు ఏమైనా తీసుకొచ్చారు సార్? ఇక్కడ ఏమైనా ప్రైవేట్ కంపెనీలు ఏమైనా గట్లే
ఫ్యాక్టరీలు ఏం రాలేదండి. ఏం రాలేదు, వస్తాయంటున్నారు సార్. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ సిబ్బాల సైడ్ అటు సైడ్ తీసుకుని తీసుకుంటున్నారు అక్కడ గవర్నమెంట్ తరఫున.
ఇంప్రూవ్మెంట్ చేస్తున్నా అంటున్నారు మరి.
ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నాడు.
ఆ! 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 అతను ఆ!
రాంప్రసాద్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
అతను మంచి వ్యక్తి. ఇతను మంచి వ్యక్తి. చూడాలా మరి ఎట్టుంటదో. పోటీ అయితే గట్టిగా ఉంటది.
ఇద్దరు పోటీ మాత్రం
ఆ! గట్టిగా ఉంటది. టఫ్‌గానే ఉంటది.
గట్టిగా టఫ్గా ఉంటుందా?
ఆ! టఫ్‌గా ఉంటది.
ఏమో టఫ్లలో మరి ఏమైనా ఛాన్స్ ఉంటుందా రాంప్రసాద్ రెడ్డికి?
<chuckles> చూడాలి సార్ అది. నా ఒక్కని ఓటే కదా! అందరి ఓట్లు ఉన్నాయి కదా మరి.
అంతే అంటారు.
చూడాలా అంతే అది.
ముఖ్యమంత్రి గారి పాలన ఎలా ఉండేది సార్ ఇక్కడ?
ఆ! అతను బాగున్నారు సార్. ముఖ్యమంత్రి పాలన బాగున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, సంక్షేమ పథకాలు అన్నీ
ఆ! పథకాలు అందరియి వస్తున్నాయి. అందరూ అందరూ వచ్చేవాళ్ళకి వస్తున్నాయి. ఇంగా అంతే సార్ మరి ఎట్లా.
బాగానే ఉందంటారు. ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది సార్?
ప్రైమ్ మినిస్టర్ మోడీ ఇంక ప్రెజెంట్ మోడీయే ఉన్నట్టున్నారు సార్ ఇప్పుడు.
మోడీ.
మోడీ ఉన్నది ప్రెజెంట్. మరి <chuckles> అతను రాహుల్ గాంధీ మంచోడు. అతను వే- అతను కూడా పరంగా మంచోడు. ఆహ్,
ఇక్కడ ఎంపీగా మిథున్ రెడ్డికి అవకాశం ఎక్కువ ఉంటుందా, మన శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఉంటుంది సార్ ఇక్కడ?
అయితే ఇద్దరు ఏం ఏం లేదు సార్.
ఒక మాజీ సీఎం, ఒక మాజీ సీఎం
ఎవరు వస్తారని ఇతను మాజీ సీఎం అతను ఇప్పుడే వచ్చిండు ఇప్పుడు. ఎన్నికలంగా వచ్చిండు. ముందు నుంచి మిథున్ రెడ్డి ముందు లైన్‌లో ఉన్నాడు. చూడాలి సార్ మరి ఎట్లా అని.
మిథున్ రెడ్డి ఎంపీగా ఉండి రాయచోటికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ ఇక్కడ? అంటే ఎంపీ నిధులతోటి రాయచోటికి
ఎంపీ ఎదుగుతున్నా సార్. అదే సార్ ఇంగా శ్రీకాంత్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కలిసే చేశారు సార్ అది. ఇంక మరి ఎట్లా అనేది కలిసే చేశారు.
కలిసే చేసినాడు. Okay
Okay sir.
Government ఇల్లు మూడు సార్లు వచ్చింది. మూడు సార్లు వచ్చినా కూడా మా కుమ్మరపల్లిలో కొంతమంది నాయకులు ఉన్నారు శ్రీకాంత్ రెడ్డి తరఫున. వాళ్ళు నా గవర్నమెంట్ ఇల్లు రాకుండా చేసినారు. ప్రతి ఒక్కరికి ఒకరికి రెండు మూడు వచ్చినాయి. మెయిన్ రోడ్డు తీసుకున్నారు. నాకేమన్నా మాట్లాడితే చంద్రబాబు ఇల్లు ఇచ్చారు నీకు తీసుకోమంటారు. ఎవరు ఇచ్చారు మాకు ఇల్లు?
ఎవరు వేయలేదు.
ఎవరు ఇలే, ఎవరు ఇలే, ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నా మా కొంప వచ్చింది కదా, మా మెయిన్ కదా, మాకు మా కొంప రావాలి కదా.
మరి ఆయన వేయలేదు, ఈయన లేదు. రేపు మరి రేపు ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది మరి ఇక్కడ? ఇక్కడ కుంభ రాలేదు.
ఇంతమందికి ఇప్పుడు రా టౌన్లో వచ్చేసి ఒకరికి వచ్చేసి నాలుగింళ్ళు ఐదు ఇండ్లు ఉన్నాయి. అటు వాళ్ళు కూడా బిల్డింగులు వచ్చినాయి. నాకు బాడిగింట్లో ఇరవై ఏళ్ళ నుంచి బాడిగింట్లో ఉండా, ఇంతవరకు నాకు బిల్డింగ్ రాలే. మూడు సార్లు మా వాలంటరీ ఓకే చేస్తే ఓకే చేసేవాడు కదా, దాన్ని క్యాన్సిల్ చేసినారు.
వాలంటీర్ వ్యవస్థ మంచిగానే ఉందా? వాలంటీర్ వ్యవస్థ మంచి
వాలంటీర్ చేసేది బాగానే చేస్తుంది, కాదని చెప్పడంలే మనం. నాకు చేయడము కుమ్మరపల్లె ఈయన నమ్ముకొని శ్రీకాంత్ రెడ్డిని నమ్ముకొని కుమ్మరపల్లె వాళ్ళు ఆ బాధలు చేస్తాండ్రు. ఇల్లు లేకుండా వాడికి ఇల్లు ఇవ్వకూడదు.
మద్దతు చేస్తారు. మరి శ్రీకాంత్, మరి మీరు శ్రీకాంత్ రెడ్డి గారిని కలిసి చెప్పిరా మీ బాధ?
ఎవరు ఆయన దగ్గర మేము పోతే ఆయన పలకరించాడు కదా మమ్మల్ని.
మీరు
దగ్గరికి పోయినా కూడా దగ్గరికి పోయినా కూడా ఎవరన్నా ముస్లిమ్స్ వినారనుకో, సరే ఉండు రెండు చెప్పు ఉండు రెండు చెప్పు ఉండు, మాకంత ఓపికలే. మేము పోయినామా డైరెక్ట్గా మాట్లాడినామా, ఒకటి రెండు తెలుసుకున్నామా, వచ్చేసినామా, అంతవరకే.
పలుకుతలేడా మరి ఎమ్మెల్యే? పలుకుతలేడు. మరి కొత్త వాళ్ళకి మరి కొత్త వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఇస్తారా?
ఎవరు పలకడం లేదు మాకు.
ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి టీడీపీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు.
ఏమో ఎవరికి ఇచ్చారు?
రాంప్రసాద్ రెడ్డి టీడీపీకి వెళ్ళి పోటీ చేస్తున్నాడు సార్, ఆయనకైనా అవకాశం ఇస్తారా?
ఏం పడ ఒకవేళ టీడీపీ తరపున రాంప్రసాద్ వచ్చా అనుకో, ఆయన ఏమైనా అవకాశం ఇస్తాడేమో, అది చెప్పలేం కదా.
అట్లా అంటారా? చెప్పలేమంటారా?
ఇప్పుడు మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు పదహైదేళ్ల నుంచి ఉండారు.
మొన్న జగనన్న ఇండ్లు ఇచ్చినాడు.
అదే అదే మీకు ఇల్లు
ఇచ్చినాడు, ఇంతమందికి వచ్చింది, నాకెంటికి రాలే. నేనేం చేసినా? నీకే మీకేమైనా ఎదురుతుంది చేసినానా? శ్రీకాంత్ రెడ్డి గారు కొరకు మా గ్రామానికి వస్తే కనుక మా గ్రామం మొత్తం అయిపోయిందాక ఆయన వెనక తిరుగుతూ ఉంటా. టౌన్లో వచ్చినా కనుక టౌన్లో ఉన్నా.
రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, రేపు మీ ఊరికి వస్తారు కదా, అప్పుడు అడగండి.
అప్పుడు ఏమడుగుతావు ఆయన? ఏం అసలు ఇస్తాలే, చేస్తాలే, పెడతాలే అంటాడు అంతే.
అడగండి, నాకు ఇల్లు రా- అప్పుడు రికార్డ్ చేసుకొని
ఏడు ఏడు ఉండే పెద్ద మనుషులు ఆయన దగ్గర ఉండే చెంచాలు అట్టా పని చేస్తాండ్రు.
ఉం. చెంచాలు చేస్తారు కానీ ఆయన చేయలే కదా పాపం
ఆయన చేయలే, ఎవరు శ్రీకాంత్ రెడ్డి గారు చేయలే.
శ్రీకాంత్ రెడ్డి.
ఆయన దగ్గర ఆయన కింద ఉండే గుమ్మస్తాలు చెంచా నా కొడుకులు ఆ పని చేస్తాండ్రు. అది విషయం.
ఓకే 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 ఓకే. ఎట్లుంది రాయచోటి డెవలప్మెంట్, అభివృద్ధి కార్యక్రమం ఎలా చేస్తున్నారు శ్రీకాంత్ రెడ్డి గారు?
మాకేం మేమేం రాజకీయం గురించి మేమేం పట్టించుకోము.
మీకు మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి సార్?
మాకు ఆ రోజు ఏది బుద్ధి పుడితే వాళ్ళకు వేస్తాం అంతేగాని మేమేం పెద్దగా పట్టించుకుంటేది లేదు.
ఆ. మీకు మీకు సార్ మీ పిల్లలకు కానీ ఇవి అమ్మ ఒడి కానీ ఇవన్నీ దొరుకుతున్నాయి సార్?
మాకేం అమ్మఒడిలో ఏ మాకేం రాలేదు.
ఎందుకు సార్? వస్తాయి కదా, వస్తాయి కదా పిల్లలు పెద్దవాళ్ళకి.
లేదు, మా పిల్లోడు డిగ్రీ డిగ్రీ చేసినాడు కదా, డిగ్రీ చేసినాడు, ఈ పాలిటెక్నిక్లో ఇంజనీరింగ్ చేసినాడు.
ఆ. ఆ.
కాబట్టి మాకు మేము మాకు చిన్నపిల్లలు లేరు.
మీకు గవర్నమెంట్ ఇండ్లు ఏమైనా ఇచ్చిన వచ్చినాయి సార్?
నాకు ఇంతవరకు గవర్నమెంట్ది మాకు ఎటువంటిది ఒక్క రూపాయిది కూడా లేదు నాకు.
ఒక్క రూపాయి కూడా లేదు.
ఇంతవరకు నాకు ఒక రూపాయి కూడా వచ్చింది లేదు.
ఇక్కడ ఇక్కడ రాయచోటిలో సౌకర్యాలు మంచిగా ఉన్నాయా సార్?
ఎట్లా
సౌకర్యాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ? రోడ్లు కానీ, నీళ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ,
వచ్చినాయి, ఈ మధ్య వచ్చినాయి, ఈ మధ్య వచ్చి ఉండాలి,
హాస్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంది సార్?
అన్నీ వచ్చి ఉన్నాయి. కాకపోతే ఎలక్షన్ గురించి మేము పెద్దగా పట్టించుకుండేది లేదు. ఆ రోజు ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళకి ఓటు వేస్తాం అంతవరకే. కానీ.
ఓకే. ఎట్లుంది సార్ ఇక్కడ శ్రీకాంత్ గారు రెడ్డి గారిది, మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేస్తారు రాయచోటి?
ఏం మామూలు ఇదే రోడ్లు గీడ్లు వేసినాడు అంతే, కాలువలు గీలువలు వేసినాడు అంతే.
ఆ. పదిహేను సంవత్సరాల నుంచి ఓన్లీ రోడ్డేనా సార్ ఇక్కడ? ఏమైనా కంపెనీలు కానీ,
మా దా మళ్ళీ ఏం చేయలేదు,
ఏమైనా ఉద్యోగ అవకాశాలు, ఏమైనా కంపెనీలు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఆ? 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 ఈసారి మన టీడీపీ కానీ అవకాశం ఉంటుంది సార్ రామప్రసాద్ రెడ్డి గారు?
పక్కగా వస్తుంది, పక్కగా టీడీపీ వచ్చేది.
ఆ? ఎ- ఎందుకు వస్తా అనుకుంటారు సార్ టీడీపీ?
శ్రీకాంత్ రెడ్డి మా మటకం పని చేయలేదంటే టీడీపీకి వస్తుంది,
టీడీపీకి వస్తాడు.
నాలుగు సార్లు
ఆ.
ఖచ్చితంగా టీడీపీ వచ్చేది.
నాలుగు సార్ నే నాలుగు సార్లు శ్రీకాంత్ రెడ్డికి గెలిపించినాము.
ఉమ్.
గెలిపించిన తర్వాత ఆయన చేసింది ఏమీ లేదు, ఆయన చేసింది ఏమీ లేదు.
ఉమ్.
ఇంకొక మాట ఏమంటే జగన్ పక్కన కూర్చొని జగన్ పక్కన ఉండి హామీ ఇచ్చినారు. ఎవరు? జగనే ఇచ్చినారు, జగన్ సారే ఇచ్చారు హామీ.
ఏం హామీ సార్?
మసీద్ విషయంలో హామీ ఇచ్చారు, కొన్ని విషయాల్లో హామీ ఇచ్చారు, కానీ అది చేయలేదు.
ఆ.
నాలుగు ఎకరాలు ఇస్తానన్నారు మైనార్టీకి.
ఆ.
ఏమే నేను ఎక్కడ
ఇ- ఇ- ఇచ్చారు కదా సార్ ఇక్కడ?
ఏం లేదు,
ఇక్కడ క- ఇక్కడ
ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. చెప్పేది వినండి.
ఆ.
ఏమి ఏమి ఇవ్వలేదు. నాలుగు ఎకరాలు ఇస్తానన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఈసారి ఎలాగోలా శ్రీకాంత్ శ్రీకాంత్ రెడ్డి వచ్చే అవకాశమే లేదు.
రామప్రసాద్ రెడ్డి అంటారా?
రాంప్రసాద్ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి తప్పకుండా వస్తాడు.
పక్కా వచ్చేది రామప్రసాద్ రెడ్డి.
ఉమ్.
ఎందుకంటే కొత్త ముఖం కదా.
ఆ.
జనాలకి ఎట్లా అంటే అంత కొత్త ముఖం చూస్తారు, అంత కొత్త షాప్ ఓపెన్ చేస్తారు, అంత కొత్త షోరూమ్ ఉంటే పరిగెత్తారట.
ఉమ్.
అట్లాగే
రామప్రసాద్ రెడ్డి గారికి ఛాన్స్ ఉందంట.
రా- రాంప్రసాద్ రెడ్డికి ఛాన్స్ ఉంది ఈసారి.
ఇక్కడ సమస్యలు ఏమైనా ఉన్నాయి సార్? ఇక్కడ
సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మామూలుగా ప్రజలు ఏమడుగుతారు, అబ్బా అంటే డ్రైనేజ్ క్లీన్ చేయండి అంటారు, అబ్బా అంటే రోడ్లు తుడవండి అంటారు. దానికి మించి ఏమైనా అడుగుతారా? ఏమైనా అడుగుతారా? మున్సిపాలిటీ విషయంలో వచ్చేసి సార్ అంత డ్రైన్ అది కూడా పట్టించుకోరు. రోడ్డు విషయం, రోడ్డు ఏమైనా ఇది చేయాలంటే కూడా పట్టించుకోరు. అక్కడక్కడ మసీద్ల కాడ ఇప్పుడు రంజాన్ నెల ఏదైనా అంత గలీజ్ ఉంటుంది సార్, అంత ఏమైనా వచ్చి క్లీన్ చేపించింది సార్ అంటే కూడా చేపించారు. ఇంకొక మాట ఏమంటే కౌన్సిలర్ ఎవరు అనేది కూడా తెలియదు. ఎందుకంటే అందరూ యూనినాసే కదా. ఏ ఏ ఏ ఒక్క వాడికి వచ్చేసి ఇది ఎలక్షన్ అవ్వలేదు. మీరంటే మీ- మీరే నామినేషన్, మీరే కౌన్సిలరు. ఏ రోజు కూడా వీధికి వచ్చి నేను కౌన్సిలర్ మా ఏదైనా సమస్య ఉంటే నన్ను చెప్పండి, నన్ను అడగండి, నా నంబర్ ఇది అని వచ్చి అడిగే కౌన్సిలర్ లేరు. ఆయన ఏమంటే శ్రీకాంత్ రెడ్డికి వచ్చేసి మా రాయచోటి ముస్లిమ్స్ వచ్చేసి గుండెలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ వాళ్ళు వచ్చేసి ఏమి చే వాళ్ళ వాళ్ళు వచ్చేసి ఆ పక్కన దోసేస్తారు ఆయనకి. మేము వచ్చేసి గుండెలు పెట్టుకుని చూసుకుంటుంటూ కూడా ఆయన మాకు ఏం చేయడం లేదు. ఏం ఏమంటే ఆయన ఆయన లెక్క మాకేం ఇవ్వాల్సిన అవసరం ఏం లే. ఏమే
ఈసారి ఈసారి అయితే ఇక మీరు రాంప్రసాద్ రెడ్డి గారు నమ్ముతారంటారు ఈసారి?
ఆహా, ఏ- ఇది ఎట్లా అంటే కొత్త దుకాణం ఓపెన్ చేసినాము, ఎట్లా కొత్త దుకాణం ఓపెన్ చేసినాము, కొత్త షోరూమ్ ఓపెన్ చేస్తే కొన్ని రోజులు పరిగెత్తారు అందరూ. అట్లాగే కొత్త ముఖం కదా, రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఆయన గెలవాల, ఆయనకే బీఫామ్ వచ్చేది. అది ఏదో జగన్ అదృష్టం వల్ల ఈయనకి తగిలింది.
ఈయనకు తగిలింది అంటారు. పోనీ సీఎం గారి పాలన ఎలా ఉంది సార్ రాష్ట్ర వ్యాప్తంగా?
ఈయనకి ఈయనకి సీఎం ఆయన ఆయన పాపం వచ్చేసి మినిస్టర్లకి అపాయింట్మెంట్ లేదు, ఎంపీలకి అపాయింట్మెంట్ లేదు జగన్ పాలనలో.
జగన్ పాలన అంటారు.
ఆ మినిస్టర్లకి జగన్ ఎంపీలకు ఎమ్మెల్యే డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలు వచ్చేసి ఇప్పుడు దాకా అసలు ఆయనతో మాట్లాడి కూడా మాట్లాడలే.
మాట్లాడు
అట్లాంటి జ అట్లాంటి ప్రభుత్వము, అట్లాంటి సీఎం మనకు అవసరమా?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటారు సార్?
చంద్రబాబు ఆయన కూడా ఇంకా ఆయన ఇంకా ఇంకా పెద్ద ఏం లే.
మరి ఎవరు రావాలి సార్ సీఎం?
ఇక్కడ ఉండే నాయకుడు కరెక్ట్గా ఉండాలా అంటాం మేము.
మీ ఓన్లీ ఎమ్మెల్యే వరకే, ఈడి వరకే అంటారు.
మే మేము వచ్చేసి జగన్ గారు బాగుండాలా, జగన్ దగ్గరికి మా సమస్యలు పోయి చెప్పాలా, చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి మా సమస్యలు చెప్పాలా అనేది కాదు. కానీ ఇక్కడ ఉండే నాయకుడు అందుబాటులో ఉంటే చాలు.
లోకల్, మీకు లోకల్
ప్రజ ప్రజలు ఏం కోరుకుంటారు, సార్ మా డ్రైనేజ్ బాగలేదు సార్, సార్ మాకు నీళ్లు రావడం లేదు సార్, సార్ మాకు రంతా రోడ్డు రంతా క్లీన్ చేయించారు. దానికి మించి మా వాళ్ళు ఏమైనా అడుగుతారా రాయచోటు రాయచోట్లో?
అంతే అంతే అడుగుతారు ఎవరైనా, అదే అడుగుతారు,
అది కూడా వాళ్ళు సరిగా చేయకపోతే ఎట్లా సార్?
అంతే అంటారా?
ఆ జగన్ పాలన ఎట్లా ఉందంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇది వాస్తవం, అది మీకు కూడా తెలుసు.
ఓకే.
మినిస్టర్లకి ఇప్పుడు దాకా దొరకలే, ఆయన అపాయింట్మెంట్ లేదు. ఎంపీలకు ఆయన దొరకలే. ఎమ్మెల్యేలు అయితే డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు దాకా అసలు ఆయనతో మాట్లాడి కూడా మాట్లాడలే.
పాలన పాలన బాగాలేదంటారు సార్,
ఆయన అసలు పాలన ఏముంది, అది సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే అయిపోతుంది ఏం సార్ పాలన అంటే?
అభివృద్ధి లేదంటారు.
సంచ ఇది రోడ్లు వేసేసినాము, డివైడర్ వేసేసినామంటే అయిపోతుంది ఏం సార్?
అంటే ఇక్కడ పరిశ్రమలు కూడా రావాలి కదా, పరిశ్రమలు కూడా ఉద్యోగ అవకాశాలు రావాలి.
ఒక ఏం లేదు. నేను కూర్చునగానే ప్రత్యేక హోదా అన్నారు. ఎక్కడా సార్? కేంద్రం మెడలు వంచి కేంద్రం మెడలు వంచి మేము ప్రత్యేక హోదా తీసుకుని వస్తామన్నారు. ఎక్కడా సార్?
ప్రత్యేక హోదా తీసుకురాలేదు.
లేదు. నేను కూర్చున్న నేను ఎప్పుడు కూర్చుంటాను, నేను ఎప్పుడు సేమ్ అవుతాను అప్పుడే మద్యపా మద్యపాన నిషేధం అన్నారు. ఎక్కడా సార్? జనవరికి జనవరి జనవరికి వచ్చేసి జాబ్ క్యాలెండర్ అన్నారు. ఎక్కడా సార్?
ఇప్పుడు రా ఇప్పుడు రాజధాని ఎన్ని అయితే బాగుంటుంది సార్?
ఒక్క జాబు, ఒక్క రాజా మూడు రాజాన మూడు రాజ రాజధానులు అన్నారు, ఒక్కటి కూడా లేదు సార్.
ఒకటి
ఒక్కటి కూడా లేదు. ఏమన్నా మూడు మూడు అన్నారు రాజధానులు, అడగండి కావాలంటే మా మా అన్నని, ఒక్కటి కూడా లేదు.
ఓ రాజధానులు ఎన్ని కావాలి సార్ కామన్గా?
ఒకటి చాలు సార్.
అమరావతి కావాలి, అమరావతి కావాలంటారా?
ఎందుకు చాలు సార్? ఒకటి ఒకటి చాలు.
ఓకే,
ఉండడానికి ఒక ఒక ఇల్లు ఉంటే చాలు కదా. పద్దెనిమిది ఇల్లులు ఏ ఏమవసరం సార్ చెప్పండి?
అవును అంతే కదా.
మద్యపానం నిషేధం ఫెయిల్ అయిపోయినాడు ఆయన జగన్ రెడ్డి. ఏమే మద్యము చూడండి, ప్రత్యేక హోదాలో ఫెయిల్, జాబ్ క్యాలెండర్లో ఫెయిల్, సిపిఎస్లో ఫెయిల్.
మద్యం మంచిగానే అమ్ముతారు కదా సార్,
అసలు ఆయన దేంట్లో పాస్ అయినాడునా? ఆ సంచ ఆ సంక్షేమ పథకాల్లో తప్ప దేంట్లో అయినా అభివృద్ధి ఉందా?
లే అభివృద్ధి లేదంటారు మీరు.
ఈ దేంట్లో అయినా ఉందా? మీరే చెప్పండి, మీరు నాకు అడగండి, మీరైనా చెప్పండి ఉందా? ఆ సంక్షేమ పథకాలు తప్ప ఏమే ఒకటి వాలంటరీ వ్యవస్థ వచ్చేసి
ఉందని గవర్నమెంట్ ఉందని చెప్తుంది. మేము వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినాము, రోడ్లు బాగా చేస్తున్నాము, సంక్షేమ పథకాలు ఇస్తే వాళ్ళే డెవలప్మెంట్ అవుతారు, అందుకే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం.
అది అదే సార్, అదే సార్. ఏం చేస్తారు సార్ డెవలప్మెంట్ అంటే? ఏనా ఏదైనా ఒక ఫ్యాక్టరీ, ఏదైనా ఎవరికైనా ఒక జాబు చెప్పండి సార్ మీరే. జనవరి జనవరికి జాబ్ క్యాలెండర్ అన్నారా?
అవునవును,
ఒక్కటైనా వదిలినారా సార్?
వాలంటీర్ వ్యవస్థ వదిలేడు.
అదే గనక ప్రత్యేక హోదా కోసం వాళ్ళు గనక కొట్లాడుంటే ప్రత్యేక హోదా ఇచ్చే ఇచ్చేవాళ్ళు కదా వాళ్ళు. మేము కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్నారు, తెచ్చినారేం సార్?
ఇక్కడ ఎవరు వంచారు సార్, మర్చి మర్చిపోయారు అందరు, మర్చి అందరూ మర్చిపోయారు సార్.
అస్సలు ప్రత్యేక హోదా గురించి అస్సలు మాట్లాడినారా? మాట్లాడినారా? సిఏ గురించి మొన్న సిఏ గురించి మేము విజయసాయి రెడ్డి మేము పూర్తిగా మద్దతు అన్నారు, మేము పూర్తిగా సహకరిస్తామన్నారు. అవసరమా చెప్పేమాట? ఇప్పుడు సిఏ అంటారు, మళ్ళా వచ్చేసి ఎన్ఆర్సీ అంటారు, మళ్ళా వచ్చేసి ఎన్పిఆర్ అంటారు, అంటారా లేదా?
అవునవును అవునవును,
ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నారు. మేము టీడీపీకి వేసినా బీజేపీకి పోతుంది, కానీ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి బీజేపీ ప్రభుత్వం లేదు, కానీ మా ప్రతి ఒక్క ఓటు బీజేపీకే.
బీజేపీకి
ఈయన వచ్చేసి మద్దతు, ఆయన వచ్చేసి పొత్తు. పొత్తు అంటే ఏంది? రూమ్లో కూర్చొని మాట్లాడుకోవడము. పొత్తు అంటే ఏంది? బహిరంగంగా చెప్పుకోవడము, అంతే అంతే.
అంతే అంటారు, తేడా రెండు ఒకటే అంటారు.
కానీ ఇక్కడ కానీ కానీ ఇక్కడ ఒక నాయకుడు ఎమ్మెల్యే అయినా కానీ ఎవరైనా కానీ ఒక నాయకుడు బాగుంటే చాలు సార్, అంతే.
Okay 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 okay. పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ రాయచోటిలో?
సార్ గత ఐదు సంవత్సరాలలో నా పేరు సురేష్ అండి, నాది రాయచోటి. బట్ నేను ఇంతకుముందు ఎయిట్ ఇయర్స్ వరకు, అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వరకు నేను hard core fan of Janasena. But I have shifted to Jagan sir because of lot of development I have seen in Rayachoti.
ఏమి ఏమేమి డెవలప్మెంట్ చేశారు సార్ ఇక్కడ?
సార్ ఇక్కడ మూడేం సార్, ఆల్మోస్ట్ ఏడెనిమిది ఉన్నాయి.
ఒక మూడు చెప్పండి, మూడు చెప్పండి.
మనకు ఇక్కడ రోడ్డు వైడనింగ్ చేయడం కానీ, డబుల్ రోడ్డు వేయడం కానీ కావచ్చు. తర్వాత మనకు మంచి గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ జిల్లా అయిన తర్వాత ఒక జిల్లాకి ఏమేమి ఫెసిలిటీస్ కావాలో అన్నీ కేవలం శ్రీకాంత్ రెడ్డి గారి సారథ్యంలోనే ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఈ కరోనాలో మనము రెండు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం. కరోనా తర్వాత రెండున్నర సంవత్సరం కాలంలోనే జగనన్న పాలన చాలా జరిగింది.
అప్పటి వరకు జగనన్న ఇచ్చిన పథకాలు కానీ మా రాయచోటికి చేసినటువంటి డెవలప్మెంట్ కానీ నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా జరిగింది.
ఆ.
ఇంతకు ఇంకా ఇక మీదట ఇంత డెవలప్మెంట్ జరుగుతుందా లేదా, ఏమి మన రాయచోటిలో లేని ఫెసిలిటీ ఇంకే ఎక్కడ లేదు సార్.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్ సౌకర్యాలు అన్నీ బాగున్నాయి సార్ ఇక్కడ.
ఇప్పుడు మనకు వంద పడక వెయ్యి పడకల హాస్పిటల్ వచ్చింది సార్.
ఆ.
మన రాయచోటికి వెయ్యి పడకల హాస్పిటల్ వచ్చింది.
ఉమ్.
అండ్ పిల్లవాళ్ళంతా యంగ్ పీపుల్ అంతా ఆడుకోవడానికి కానీ దేహదారుడానికి సంబంధించిన మంచి స్టేడియం మనకు ఊరవతల చాలా పెద్ద స్టేడియం వచ్చింది.
మైదానం. ఆ. ఉమ్.
మనకు ఒక మున్సిపాలిటీ జిల్లాకు ఉండాల్సిన అన్ని ఫెసిలిటీస్, ఏంటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కావచ్చు, బ్రహ్మాండంగా డెవలప్ అయిందండి, వస్తున్నాయి సార్.
అన్ని అన్ని డెవలప్మెంట్ అయినా అంటారు కదా సార్. ఈసారి ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంది సార్ రామప్రసాద్ రెడ్డి గారికి.
రాంప్రసాద్ రెడ్డి సార్ కూడా ఒక మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న గొప్ప వ్యక్తే, కాదనకూడదు. కానీ ఈసారి మాత్రం రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి అన్న, వైఎస్ఆర్సీపీ శ్రీకాంత్ రెడ్డి అన్న మాత్రమే వస్తారని నా అంచనా. ఎందుకంటే చూస్తున్నాం, ప్రతి నేను పది మందిని వృద్ధులను కలుస్తున్నాను మంచిగా.
మీరు ఓకే ఓకే వృద్ధులు రకాలు కానీ కానీ ఇక్కడ ఇక్కడ సంక్షేమ పథకాలు వస్తున్నాయి కానీ ఉద్యోగ అవకాశాలు లేవు అని అంటారు జనాలు,
యా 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 సార్, ఉద్యోగ అవకాశాలు అంటే యా నేను I will explain very clearly about this.
పరిశ్రమలు లేవు.
చాలామంది జగన్ గారి మీద విమర్శన అస్త్రాలు ఇస్తున్నారు, ఎందుకంటే రాజధాని కట్టలేదు, డెవలప్మెంట్ లేదని. కానీ జగన్ సారు, నేను ఆలోచన చేశాను, నేను చెప్తున్నాను, నేను ఎనిమిది సంవత్సరాలు జనసేన పార్టీకి పనిచేసిన, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ జరుగుతున్న నా రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మా జిల్లాలో ఏం జరుగుతుందని బాగా గమనించినాను. ఇప్పుడు పుట్టిన బిడ్డ పెరిగి పెద్ద అవడానికి కొన్ని టైం పడుతుంది.
అవునవును
మన రాష్ట్రం విడిపోయి ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ ఐదేళ్ళు ఆయన చేసింది ఏమన్నా ఉందంటే కేవలం గ్రాఫిక్స్ అమరావతి ఒక్కటి నిర్మించాడు, కానీ అంతకు మించి చేసిన గొప్ప లక్ష్యం ఏమి లేదు.
సరే, చంద్రబాబు నాయుడు సార్ చేయలేదని కదా జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చింది.
సో పదేళ్ళు అయింది కదా సార్ మన రాష్ట్రం విడిపోయాయి, ఇప్పటికీ మనకు రాజధాని లేదంటే జగనన్న పాలన చేసింది కేవలం రెండు సంవత్సరాల ఎనిమిది నెలలు మాత్రమే. మిగతా రోజులన్నీ మనం కరోనాతో సతమతమై ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి టైంలో మనము
మళ్ళీ ఈసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు, బాగుంటుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మన ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది.
ఓకే ఓకే
ఈ రాక్షస కూటమి అయినటువంటి టీడీపీని కానీ పవన్ కళ్యాణ్ కానీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ నమ్ముకుంటే మాత్రము రాష్ట్రం అధోగతి పాలవుతుంది.
అదో అదొద్దులేండి. Okay okay
నా పేరు సూర్య, మాది రాయచోటి. నేను ఎంఎస్సి బీఈడి చదివినాను. నాకు అన్ని సోషల్ ఆస్పెక్ట్ మీద మంచి అవగాహన ఉంది. ఎవరితో అయినా కావాలంటే నేను డిబేట్కి కూర్చోగలను ఈ విషయం మీద. కేవలం రెండున్నర సంవత్సరాలు పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ఇచ్చారు, ఇంత డెవలప్మెంట్ చూపించారు. డెవలప్మెంట్ ఎక్కడ లేదు సార్. ఇప్పుడు government school.
okay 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 Chandrababu Naidu
Naidu పదహైదేళ్ళు వెళ్ళాడు, మనకు ఒక బిల్డింగ్ రాలే. వీళ్ళు రాజశేఖర రెడ్డి గారు మేము బీదోళ్ళు ఉన్నాం, పెద్ద మహా మహాలీలు కట్టేసాం.
బాగా ఫౌజ్ బాగా చేసినాడు.
ఉమ్.
అంత ఇంత మన జగన్ గారు చేసినారు,
ఉమ్.
అభివృద్ధి బాగా చేసినారు.
అభివృద్ధి బాగా జరిగింది అంటారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారు ఎలా చేశారు సార్ ఇక్కడ మీ రాయచోటిలో?
మనకింత ఫోర్ వే అంతా చేసినాడు.
ఉమ్.
ఇక్కడ రాయచోటి ఫోర్ వే, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్, మున్సిపాలిటీ హాస్పిటల్, నీళ్లు తృప్తిగా తెచ్చి ఇచ్చినాడు, బాగుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. నీళ్ళు కూడా మంచిగా అన్ని మంచి అన్ని సౌకర్యాలు బాగానే ఉంటారు. ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారికి అవకాశం ఉంటుంది సార్ టీడీపీ పార్టీకి వెళ్ళి?
అరే అడుగుతారు లేదనిలే, ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు, హక్కు ఉంది,
ఆ, ఉన్నది ప్రజాస్వామ్యం, ఎవరైనా అడుగుతారు.
హక్కు ఉంది.
ఆ.
మనకేంటే నా బాగా చేసిండు.
బాగా చేసినాడు. ఓకే సార్. ఎట్లుంది సార్ మీ ఎమ్మెల్యే గారి పాలన ఇక్కడ శ్రీకాంత్ రెడ్డి గారి?
శ్రీకాంత్ రెడ్డికి గెలుస్తాడండి, గెలుస్తాడు. మెజార్టీ తగ్గుతుంది, ముందు మాదిరిగా లేకుండా కొంచెం తగ్గుతుంది.
మెజార్టీ తగ్గుతుంది.
చూడాలా, ఇంకా యాభై రోజులు ఉంది టైము.
ఉమ్, ఉమ్,
ఎట్లెట్లా జనాలు మారుతారో ఏమో తెలియాల కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే ప్రచార ప్రచారాలు మొదలుపెట్టినారు.
ఆ, బ- కాదు సార్, ఇప్పుడు మన టీడీపీ పార్టీకి వెళ్ళి ఏ, రా- మన ఈయన పోటీ చేస్తున్నారు కదా సార్, రాంప్రసాద్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఇరు ఇరు అవును,
రాంప్రసాద్ రెడ్డి గారికి అవకాశం ఉంటుంది సార్, కొత్త ఆయన కదా.
ఇప్పుడే ఇంకా యాభై రోజులు టైం ఉంది.
ఆ.
అప్పుడు దాకా ఆయన పికప్ చేసుకుంటే చెప్పలేము, చెప్పలేము.
రాంప్రసాద్ రెడ్డికి చెప్పలేమంటారా?
ఇప్పుడుకైతే మెజారిటీ వచ్చి శ్రీకాంత్ రెడ్డికే ఉంది ఉంది కొంచెము.
శ్రీ- శ్రీకాంత్ రెడ్డికి ఉందంటారు.
ఇంకా ఈ యాభై రోజుల్లో ఆయన పికప్ చేసుకుని పల్లెల్లో గిల్లెల్లో టౌన్ అంతా కవర్ చేస్తే చెప్పలేము,
ఇంకా అప్పుడు బూస్ట్ పెరుగుతుంది అంటారు.
బూస్ట్ పెరుగుతుంది. ఇంకా యాభై రోజులు ఉంది కదా, అప్పుడు దాకా చెప్పలేము.
ఉం. ఉం.
ఏమైనా మారచ్చు, జన సమ జన సమీకరణాలు కూడా మారచ్చు మారచ్చు, ఇది చెప్పలేము.
మారచ్చు మారచ్చు అంటారు. చెప్పలేమంటారా? ఓకే సార్. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా శ్రీకాంత్ రెడ్డి గారి ఇక్కడ రాయచోటిలో?
నా పేరు ఫయాజు, రాయచోటి ఆరో వార్డులో ఉంటాను.
ఉం. ఉం.
ఈరోజు వచ్చేసి రాయచోటి పట్టణంలో కనీసం తాగడానికి నీళ్ళు కూడా లేవు.
ఉం.
ఒక బిందె కొనుక్కోవాలంటే దాదాపు ఆరు వంద ఆరు రూపాయలు ఇచ్చి మనం తీసుకోవాలి.
ఉం. ఉం.
ఇది సంవత్సరానికి వచ్చేసి ఏటా రెండు కోట్ల రూపాయలు పై ఇచ్చులకు పలుకుతుంది. కానీ ఈ అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ పట్టించుకునే పాపాను కూడా పోలేదు.
ఉం. ఉం. ఆ. ఎ- అంటే ఎవరు వాటర్ గురించి సమస్య గురించి తీస్తలేరు సార్ ఇక్కడ?
కానీ అంటే మేము తాగడానికి నీళ్ళు ఇస్తున్నామంటున్నారు, వెలుగలు వాటర్ ప్లాంట్ నుంచి మేము సప్లై చేస్తున్నాం అంటున్నారు.
ఆ. ఆ.
కానీ రాయచోటి టౌన్లో వచ్చేసి ఇంతవరకు వారానికి ఒకరోజే నీళ్ళు వదులుతారు, ఒకరోజే వదులుతారు.
ఒకరోజే వదులుతున్నారు.
అది నువ్వు తాగడానికి యూజ్ చేసుకుంటావో ఇంకే దానికి యూజ్ చేసుకుంటావో సంబంధం లేదన్నట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు.
వాటర్ సమస్య ఉంది. ఇంకా సార్ ఇంకేం సమస్య ఉంది సార్ ఇక్కడ?
డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉంది.
డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఎట్లా?
డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అధ్వానంగా ఉంది.
ఈ ట్రాఫిక్ జామ్ అయినా అవుతుందా సార్ ఇక్కడ?
ఇక్కడ ట్రాఫిక్ అంటే అంత హెవీగా ఏం ఉండదు.
ఆ.
ముఖ్యంగా అక్కడ ఠాణా సర్కిల్ దగ్గర వచ్చి వచ్చేసి మీకు చాలా హెవీగా ట్రాఫిక్ ఉంటుంది.
ఉమ్, ట్రాఫిక్ ఉంది.
ఎందుకు ట్రాఫిక్ ఉంటుందంటే అక్కడ సిగ్నల్స్ ఆఫ్ చేసినారు.
ఉమ్.
సో అక్కడ స్థలం సరిగా సరైనటువంటి వసతులు లేక వాహనదారులు వన్ వే పెట్టాలి.
ఉమ్.
వన్ వే పెట్టకుండా మీరు టూ సైడ్ పెట్టుకున్నారనుకోండి, అక్కడ నుంచి వచ్చే వాహనాలు అక్కడ ఆగిపోతాయి, ఎట్లా అంటే అట్లా దూరిపోతారు మనుషులు. సో దానివల్ల ట్రాఫిక్ అనేది ఎక్కువగా జామ్ అయ్యేటువంటి పరిస్థితి.
ట్రాఫిక్ ఎక్కువ. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీ పార్టీకి వెళ్ళి రాంప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, వైసీపీ వైఎస్ఆర్సీ పార్టీలోకి వెళ్ళి శ్రీకాంత్ రెడ్డి పోటీ చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కువ ఒక అవ- ఎవరికి అవకాశాలు ఉంటాయి సార్ ఇప్పుడు ఇక్కడ? మీరు సమస్యలు చెప్పారు మళ్ళీ ఎన్ని?
ఆ, నేను సమస్య ఏమో చెప్పినాను.
ఉమ్.
ఒకటి శ్రీకాంత్ రెడ్డి గారికి ఏమో ఓట్లు పడతాయి, నేను కాదని చెప్పను.
ఆ. ఆ.
కానీ ఇక్కడ ఉన్నటువంటి మైనర్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పరిష్కరించుకుని పోతే కనుక ఖచ్చితంగా శ్రీకాంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
దానికి తోడుగా ఇప్పుడు వచ్చేసి టీడీపీ రాంప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఫస్ట్ వచ్చేసి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి.
ఉమ్.
నాయకుడు అనేవాడు ప్రజల సమస్యలు తెలుసుకోవాలి ముందు.
ఉమ్.
అసలు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం అవసరము, ఏం అవసరం లేవనేసి తెలుసుకోవాలి.
ఉమ్.
అవేం తెలుసుకోకుండా నాకు నారా చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినాడు, జగన్ సార్ నాకు పిలిచి షబ్బాష్ అని చెప్పేసి నా భుజం తట్టేసి నెక్స్ట్ ఎమ్మెల్యే నువ్వే అనేసి ప్రకటించేసినారు అనేసి అది కాదు తెలుసుకో చెప్పాల్సింది.
ఇక్కడ సమస్యలు తెలుసుకో,
ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్యలను ఫైండ్ అవుట్ చేసుకోవాలా, ఆ సమస్యను పరిష్కరించే దిశగా వెళ్ళాలి.
సమస్యలు పరిష్కారం తీసుకెళ్తే ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు.
ఇంకోటి చూడండి, టీడీపీ ఏమంటుంది, సిఏఏకి వ్యతిరేకంగా మేము ఎట్లాంటి చర్యలు చేయము అనేసి టీడీపీ అంటుంది.
ఉమ్.
మొన్న బహిరంగంగా చంద్రబాబు నాయుడు అన్నారు ప్రతి దేశానికి పౌరసత్వ హక్కు అనేది ఉండాలా అనేసి.
ఉమ్.
కానీ మేము ముస్లిమ్స్ ఒకటే డిమాండ్ చేస్తున్నాము, అది వైసీపీ అయినా టీడీపీ అయినా సిఏఏకి ఎవరైతే సిఏఏ ఎన్ఆర్సీకి ఎవరైతే వ్యతిరేకంగా ఓటు వేస్తారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మేము ఓట్లు వేసి గెలిపి గెలిపించుకుంటాం.
ఉమ్.
ఇది రాయచోటి యొక్క ప్రజల యొక్క ప్రార్థన.
ఇక- ఇక్కడ రాయచోటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కూడా ఆ, ముస్లిం అతను పోటీ చేస్తున్నాడు, ఇవాళ ప్రకటించారు కాంగ్రెస్ పార్టీ. ఎలా ఉంటుంది సార్ అతనికి, ఎలా ఉంటుంది?
అవునవును. ఆయన వచ్చి సిఎల్పి అల్లాహోషు గత పద్నాలుగేళ్ల నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాడు ఆయన.
ఆ, అవునవును
సో ఇప్పుడు ఆయన కూడా ఎట్లాంటి వాడు అంటే ఇప్పుడు ఆయన కొత్తగా ఇప్పుడు రావడం జరిగింది, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు అతను కూడా ఒకసారి చూద్దాం అనేటువంటి ధ్యాసలు కూడా ప్రజలు ఉన్నటువంటి సంభావన ఉంది అయితే.
ఉందంటారా? Okay right.
జడే
రాయచోటి ఎట్లుంది ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన, శ్రీకాంత్ రెడ్డి గారిది?
బాగుంది సార్.
బాగంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
బాగా చేశాడు సార్.
బాగంటే ఒక మూడు చెప్పండి. నీళ్ళు ఇచ్చిండా? డ్రైనేజ్ సమస్య తీర్చిండా?
రోడ్లు బాగా ఇచ్చాడు.
ఇంకా
వాటర్ బాగా వస్తుంది.
వాటర్ బాగానే వస్తుందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీ పార్టీకి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
మనకు జగన్ వస్తే బాగుంటుంది.
జగన్ సీఎం వస్తే బాగుంటుంది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది?
శ్రీకాంత్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది.
శ్రీకాంత్ రెడ్డి గారు వస్తే బాగుంటుందా? ఓకే.